కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కొలువైన పవిత్ర క్షేత్రం Tirumala. స్వామివారు అలంకార ప్రియుడే కాదు, నైవేద్య ప్రియుడు కూడా. అందువల్లే శ్రీవారికి ఎంతో ఇష్టమైన లడ్డును నైవేద్యంగా పెట్టడమే కాదు, భక్తులకు ప్రసాదంగా అందిస్తుంటుంది తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్. శ్రీవారిని దర్శించుకునేవారు తప్పకుండా లడ్డూను రుచిస్తుంటారు. ఇంటికి పట్టుకెళ్లి బంధువులకు, స్నేహితులకు అందిస్తుంటారు. ఇలా స్వామివారి భక్తులు ఎంతో పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదాన్ని అనాదిగా ఎంతో నిష్ఠతో చేస్తుంటారు. అందుకే దీనికా పవిత్రత, ప్రత్యేకత. అయితే తాజాగా Tirumala లడ్డూపై ఓ ప్రచారం జరుగుతోంది. ఇటీవలి కాలంలో లడ్డూ ప్రసాదం నాణ్యత తగ్గిందని, ఇతర మతాలకు చెందిన వారు దీన్ని తయారు చేస్తున్నారని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతోంది. ఇలా Tirumala సాంప్రదాయం ప్రకారం శ్రీవారి లడ్డూను వైష్ణవ బ్రాహ్మణులు కాకుండా ఇతరులు చేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. అన్యమతానికి చెందిన థామస్ అనే కాంట్రాక్టర్ల పర్యవేక్షణలో ఈ లడ్డూ తయారీ జరుగుతోందన్న ప్రచారంపై టీటీడీ రియాక్ట్ అయింది. Tirumala కు వచ్చే భక్తులకు అందించే లడ్డును స్వచ్ఛతతోనే చేస్తున్నామని, ఇతర మతాల వారిని దీని తయారీలో ఉపయోగించటం లేదని టీటీడీ ఓ ప్రకటన విడుదల చేసింది. శ్రీవారి లడ్డును వైష్ణవ బ్రాహ్మణులే చేస్తున్నారని సోషల్ మీడియాలో జరుగుతున్నదంతా తప్పుడు ప్రచారమని టీటీడీ తెలిపింది. ముడి సరుకుల సేకరణ దగ్గర నుండి బూందీ తయారీ, లడ్డు కట్టడం వంటి పనులన్నీ హిందూ మతానికి చెందిన సిబ్బంది మాత్రమే చేస్తారని తెలిపారు. ఇలా తిరుమల లడ్డూ తయారీ కోసం మొత్తం తొమ్మిది వందల ఎనభై మంది పనిచేస్తారని, అందరూ హిందువులే ఉంటారని, ఈ విషయంలో ఎలాంటి తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని భక్తులకు టీటీడీ తెలిపింది. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి ప్రతిరోజు లక్షల్లో భక్తులు వస్తుంటారు. కొందరు కాలినడకన, మరికొందరు వాహనాల్లో ఏడు కొండలపైకి చేరుకుని శ్రీవారిని దర్శించుకుని తరిస్తారు. ఇలా స్వామివారిని కనులారా చూసి ఎలాగైతే ఆనందిస్తారో, లడ్డూ ప్రసాదంతో నోరు తీపి చేసుకుని అంతటి మధురానుభూతిని పొందుతారు భక్తులు. ఇలా మెత్తటి బూందీ, స్వచ్ఛమైన నెయ్యి, జీడిపప్పు, ఎండు ద్రాక్షలతో తయారయ్యే తిరుపతి లడ్డు నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. ఇలా భక్తికి భక్తి, రుచికి రుచి కలిగి ఉండటంతో శ్రీవారి లడ్డు భక్తులకు ఎంతో ఇష్టమైనదిగా మారింది. తిరుపతి లడ్డూను తయారు చేసేందుకు ముడి సరుకులను పక్కా కొలతలతో ఉపయోగిస్తారు. ఏ పదార్థం ఎంత మోతాదులో వాడాలో తెలియచేసేదే దిట్టం. దీని ప్రకారమే తిరుమల లడ్డు తయారీకి శనగపిండి, జీడిపప్పు, యాలకులు, ఆవు నెయ్యి, చక్కెర, ఎండు ద్రాక్షలు, కళకండ ఉపయోగిస్తారు. పంతొమ్మిది వందల యాభైలో మొదటిసారిగా లడ్డూల తయారీ కోసం దిట్టం నిర్ణయించారు. కాలానుగుణంగా Tirumala కు భక్తుల రాక పెరగడం, ఆలయం అభివృద్ధి చెందడంతో దిట్టంలో కూడా మార్పులు జరిగాయి.
చివరిసారిగా రెండు వేల ఒకటిలో దిట్టం నిర్ణయించారు. దీని ప్రకారమే ప్రస్తుతం లడ్డూల తయారీ జరుగుతోంది. దిట్టం ప్రకారం ఐదు వేల వంద లడ్డూల తయారీకి ఎనిమిది వందల మూడు కిలోల ముడి సరుకులను ఉపయోగిస్తారు. శనగపిండి నూట ఎనభై కిలోలు, ఆవు నెయ్యి నూట అరవై ఐదు కిలోలు, చక్కెర నాలుగు వందల కిలోలు, జీడిపప్పు ముప్పై కిలోలు, ఎండు ద్రాక్ష పదహారు, కలకండ ఎనిమిది కిలోలు, యాలకులు నాలుగు కిలోలు ఉపయోగిస్తారు. అయితే ఈ లడ్డూల తయారీలో వైష్ణవ బ్రాహ్మణులదే కీలక పాత్ర. అనాదిగా బూందీ తయారీ నుండి లడ్డూలు కట్టే వరకు వీరు సాంప్రదాయబద్ధంగా ఆచారాలను పాటిస్తుంటారు. ఎంతో పవిత్రంగా భావించే లడ్డూల తయారీ కూడా అంతే పవిత్రంగా జరుగుతుంది. Tirumala శ్రీవారి ఆలయ ప్రాంగణంలో లడ్డూలను తయారు చేసే వంటశాల ఉంది. దీన్ని పోటు అంటారు. గతంలో కట్టెల పొయ్యిపై లడ్డూలు, ఇతర పదార్థాలు తయారు చేసేవారు. కానీ ప్రస్తుతం ఆధునిక సామాగ్రిని ఉపయోగిస్తున్నారు. ఇక ఈ పోటులో తయారు చేసిన లడ్డూలను భక్తులకు విక్రయించే కౌంటర్లకు తరలించేందుకు కన్వేయర్ బెల్ట్లు ఉపయోగిస్తున్నారు. ఈ పోటులో ప్రతినిత్యం లడ్డూల తయారీ జరుగుతుంటుంది. ఈ పోటు గరిష్ట సామర్థ్యం ఎనిమిది లక్షల లడ్డూల తయారీ. కానీ ప్రతిరోజు భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని రెండు నుండి మూడు లక్షల లడ్డూలు తయారు చేస్తారు. బ్రహ్మోత్సవాలు, ఇతర ప్రత్యేక రోజుల్లో ఎక్కువ లడ్డూలను తయారు చేస్తుంటారు. తిరుమల లడ్డూ చాలా ప్రత్యేకమైంది. ఈ రుచి మరెక్కడా దొరకదు. దీంతో ఈ లడ్డూకు టీటీడీ పేటెంట్ తీసుకుంది. రెండు వేల తొమ్మిదిలో తిరుమల లడ్డూకు పేటెంట్ లభించింది. దీంతో ఇతరులెవ్వరూ తిరుమల పేరుతో లడ్డూల తయారీ నిరోధించబడింది. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఈ లడ్డూను అందిస్తారు. ఇది చిన్న పరిమాణంలో అంటే అరవై నుండి డెబ్బై ఐదు గ్రాముల బరువు ఉంటుంది. పోటులో ఎక్కువగా ఈ లడ్డూల తయారీ జరుగుతుంది. ప్రత్యేక పర్వదినాల సమయంలో ప్రత్యేకంగా తయారు చేసే లడ్డూ ఇది. ఇది చాలా పెద్దగా అంటే ఏడు వందల యాభై గ్రాముల వరకు ఉంటుంది. ఇందులో జీడిపప్పు, బాదం మరియు ఇతర పదార్థాలు బాగా దట్టించి తయారు చేస్తారు. ఈ లడ్డును కళ్యాణోత్సవం మరియు కొన్ని ఆర్జిత సేవల్లో పాల్గొనే భక్తులకు పంచుతారు. ఈ లడ్డూలకు విపరీతమైన డిమాండ్ ఉంది. ప్రోక్తం లడ్డూతో పోల్చినప్పుడు ఇవి చాలా తక్కువ సంఖ్యలో తయారు చేయబడతాయి.